Hello students, welcome back to our channel Koti Mee Seva. So finally A P EAMCET యొక్క సీట్ అలాట్మెంట్స్ రిలీజ్ కావడమే జరిగింది. సో అప్రాక్సిమేట్గా నిన్న మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నారు స్టూడెంట్స్ అందరూ కూడా. సో ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయని చెప్పేసి. సో ఫైనల్లీ ఈరోజు ప్రజెంట్ ఇప్పుడు రిలీజ్ కావడం జరిగిందనమాట. సో వెంటనే కంగారు పడేసి అయితే ట్రై చేయకండి, ఎందుకంటే మోస్ట్లీ ఇప్పుడే రిలీజ్ అయింది కాబట్టి కొంచెం ల్యాగ్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ సెవెన్ కల్లా వెబ్సైట్ అయితే ఫ్రీ అయిపోవచ్చు అనమాట. సో ఇప్పుడే మనకి అలాట్మెంట్స్ హ్యాస్ బి రిలీజ్డ్ అని చెప్పేసి ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తే మనకి డౌన్లోడెడ్ ఆఫ్ అలాట్మెంట్ ఆర్డర్ అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. దీని మీద క్లిక్ చేస్తే మీ అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసిన సైట్లోకి అయితే ఇది రీకనెక్ట్ అయితే చేస్తుంది అనమాట. బట్ సైట్ ఇష్యూ ఉండడం వల్ల ఇప్పుడు రిలీజ్ కావడం వల్ల ఇంకా చాలా స్లోగా ఉండి చాలా లేట్గా అయితే తీసుకుంటుంది అనమాట. సో కాబట్టి మీరు వెయిట్ చేయండి, వెంటనే కంగారు అయితే పడకండి. అండ్ చాలామంది ఏంటంటే రిలీజ్ అయినవి కదా అని చెప్పేసి వెంటనే ట్రై చేసి రావట్లేదు అనుకుంటారు. బట్ వెయిట్ చేయండి, మ్యాక్సిమం ఒక one and half hour two అవర్స్లో అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇలా వస్తుంది అందరికీ కూడా సైట్ కెనాట్ బి రీచ్ అని చెప్పేసి, బట్ కానీ వస్తుంది, ఓపెన్ అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు ఏవైతే రిజల్ట్స్ అయితే వచ్చాయో వీళ్ళందరూ కూడా కాలేజెస్లో ఎప్పుడు జాయిన్ అవ్వాలంటే సెల్ఫ్ రిపోర్టింగ్ మనకి రేపటి నుంచి వెళ్ళిపోవచ్చు. యాక్చువల్గా వీళ్ళు మనకి ట్వంటీ త్రీనే రిలీజ్ చేశారు. కింద ఇక్కడ self reporting and joining colleges attendance కూడా ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ సిక్స్ అని ఇచ్చారు కదా. సో అవసరం లేదు, మనం రేపు నుంచి అయితే వెళ్ళొచ్చు అనమాట. సో వాళ్ళు డిలే డిలే ఉంది కాబట్టి ఒకటి రెండు రోజులు లేట్ అయినా ప్రాబ్లం అయితే ఉండదు. సో మనకి ఆగస్ట్ ఫోర్ నుంచి అయితే వెబ్ కాలేజెస్ అయితే రెగ్యులర్గా క్లాసులు జరుగుతాయని చెప్పేసి చెప్పారు. సెల్ఫ్ రిపోర్టింగ్ అనేది మనకి ట్వంటీ సిక్స్త్ అయిపోయింది కాబట్టి మోస్ట్లీ మనకి సెకండ్ కౌన్సిలింగ్ అనేది మనకి ఆగస్ట్ ఫస్ట్ వీక్లో అయితే వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా అయితే ఉన్నాయన్నమాట.